So hi guys, welcome to Eswar Manu YouTube channel. Guys, ఇప్పుడు మను పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. చెప్పాలంటే బీపీ హై అవ్వడం వల్ల అయితే హాస్పిటల్కి అయితే మేమైతే తీసుకొని వచ్చాము. అండ్ వాళ్ళైతే చెప్పాలంటే ఇక్కడ మనకు హాస్పిటల్కి వెళ్ళింటే వాళ్ళు వచ్చేసి ఆపరేషన్ చేయాలని చెప్పిండ్రు. అండ్ హాయ్ చెప్పు అని చెప్పి అందరికీ హాయ్ గాయస్. ఎందుకంటే ఇప్పుడు మను పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. చెప్పాలంటే బీపీ హై ఉండడం వల్ల హాస్పిటల్కి వచ్చేసింటే మేము వాళ్ళు వచ్చేసి ఆపరేషన్ చేయాల్సిందే అని చెప్పారు. కరెక్ట్గా నైన్త్ అప్పుడే పడింది మాకు. ఇక్కడ మీరు చూడొచ్చు, చేతికి వచ్చేసి సెలైన్ కూడా పెట్టారు. అండ్ మేము వచ్చేసి బాటిల ద్వారా బీపీ డౌన్ అవ్వనీకైతే ఎన్నో ప్రయత్నాలు అయితే చేసాం, కానీ ఎటువంటి పరిస్థితుల్లో కాలేదు. అండ్ డాక్టర్స్ ఒక్కటే చెప్పారు, ఆపరేషన్ అయితే ఇంకా కంపల్సరీ మీరు చేయాల్సిందమ్మా, లేకపోతే ప్రాణానికే ప్రమాదం అని చెప్పింటే సో ఇంకా మేము లేట్ చేయకోకుండా ఓకే అని చెప్పాము. ఇంకా నర్సులు వాళ్ళ వాళ్ళంతా కూడా వాళ్ళే వచ్చేసి అండ్ మనును దగ్గరుండి చిన్నగా అయితే వాళ్ళనైతే బెడ్ మీద నుంచి కిందికి అయితే దింపారు. ఎందుకంటే ఇంకా ఆపరేషన్ రెడీ అని మేము చెప్పాం కదా. అండ్ ఇంకా వాళ్ళు కూడా వచ్చేసి ఆ మనును అయితే తీసుకెళ్తున్నారు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు గాయస్, ఇప్పుడు ఆపరేషన్ రూమ్లోకి అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ మీరు ఆల్మోస్ట్ అయితే చూడొచ్చు. అండ్ మొత్తానికి అయితే మను అయితే టెన్షన్ టెన్షన్గా అయితే వెళ్ళి లోపలికైతే వెళ్తుంది, ఆపరేషన్ థియేటర్లోకి అయితే వెళ్ళిపోయింది. అండ్ ఇప్పుడు మేమైతే వెయిటింగ్ ఏం జరుగుతుందో ఏమో అని. ఈలోపు మా అత్తమ్మ చూడండి ఏం చేస్తుందో. అండ్ మొత్తానికి ఎవరికైనా ఇంకా కన్న కూతురు కంటే ఆపరేషన్ అంటే ఇంకా ఎవరైనా ఏడుస్తారు కదా. అండ్ చూడండి మా అత్తమ్మ ఎంత సీరియస్గా అయితే ఏడుస్తుంది. అండ్ చెప్పాలంటే ఏమి కాదని చెప్పినా వినట్లేదు. అండ్ ఫైనల్గా ఆపరేషన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అండ్ నేను బయటికి వెళ్ళి కొంచెం పనుల మీద అన్ని చూసుకొని వచ్చేసరికి మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. అండ్ మను అయితే ఇంకా మత్తు అయితే వదలలేదు గాయస్. ఆపరేషన్ చేసేటప్పుడు మత్తు ఇస్తారు కదా, ఆ మత్తు అయితే వదలలేదు, కానీ మన కండిషన్లో లేదు చెప్పాలంటే. అండ్ ఒకవేళ సెలైన్స్ పెట్టేసి అండ్ బాటిల్ ఎక్కుతున్నాయి అండ్ మన పొజిషన్లో లేదు చెప్పాలంటే. ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ మొత్తానికి మను మాట్లాడుతుంది, కానీ ఏం మాట్లాడుతుందో కూడా అర్థం కావట్లేదు. మొత్తానికైతే మాకైతే బేబీ అయితే పుట్టాడు గాయస్. అంటే బేబీ అంటే మాక్సిమం కొడుకు. అండ్ మొత్తానికైతే అంతా హ్యాపీనే అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, నేనైతే సరిగా చూపిలేదు గాయస్, ఎందుకంటే చూపించకూడదని. అండ్ అది మీరు కూడా అర్థం చేసుకుంటారు I hope అనుకుంటున్నా. అండ్ మనుకైతే కొంచెం ప్రాబ్లంగానే ఉంది, ఎందుకంటే ఇంకా ఆపరేషన్ అంటే ఎవరికైనా ప్రాబ్లం కదా. And minimum one week ten days fifteen days అలా పడుతుంది. అండ్ ఫైనల్గా మను అయితే చెప్పాలంటే మన అంటే మన లోకంలో లేదు. చూడొచ్చు మీరే, ఎట్లా అంటే అట్లా మాట్లాడుతుంది, ఎట్లా అంటే అట్లా తిరుగుతుంది. అండ్ ఫైనల్గా ఇంకా నైట్ అయితే మేమైతే ఇంకా అరౌండ్ అప్పుడు ఎయిట్ అలా అయ్యింది. మొత్తం మేము టిఫిన్ తీసుకుని వచ్చాము బయట. ఇంకా చాలామంది చున్నీకైతే అండ్ మా రిలేటివ్స్ వాళ్ళైతే వచ్చారు బాబునైతే చున్నీకి. అండ్ చాలా కంగ్రాచులేషన్స్ అంతా అంతా చాలామంది అయితే చెప్తున్నారు. అండ్ వాళ్ళకు కూడా మేమైతే టిఫిన్లు అయితే తీసుకొని వచ్చాం. అండ్ మను చూడండి అప్పటికి కూడా కొంచెం కొంచెం అయితే స్పృహ అయితే వస్తుంది. అండ్ అలానే ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మొత్తానికైతే హ్యాపీగా అందరం కూడా టిఫిన్ అయితే చేసాం. చాలామంది అయితే వచ్చారు, చిన్నపిల్లలు అందరూ కూడా వచ్చేసి. And final next day guys ఇంకా మనుకైతే మార్నింగ్ అయితే మేమైతే టిఫిన్ అయితే తీసుకొని వచ్చాను. అండ్ ఆ టిఫిన్ చూడండి, అండ్ ఇడ్లీ ఎర్రకారం ఓన్లీ డాక్టర్స్ అయితే వాళ్ళైతే చెప్పారు ఇది మాత్రమే తినాలి, అది కూడా సీమ కుట్టే పదార్థాలు అయితే ఏమీ మనము తినకూడదని డాక్టర్ అయితే చెప్పాడు.
Please subscribe Roster F.
అండ్ చాలా కేర్ఫుల్గా ఉండాలి హెల్త్ అని చెప్పారు. అండ్ ఎందుకంటే బాలింత కనుక. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు బాబు అయితే ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అండ్ మనుకైతే ఇంకా ఆకలి అవుతుందని ఫుల్గా నేనే ఇడ్లీ అయితే బయటకు వెళ్ళి తీసుకొని వచ్చాను. అండ్ వాళ్ళ అమ్మ అయితే బాగా తినిపిస్తుంది. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి గాయస్ ఇంకా బాబుకు అంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, ఫీవరు అండ్ ఇంకా ఏమన్నా ఉంటే అన్నీ కూడా మనకు బయటపడతాయని చెప్పేసి మేమైతే బ్లడ్ టెస్ట్ అయితే రిపోర్ట్ అయితే ఇస్తున్నాం. అండ్ వాళ్ళే వచ్చారు డాక్టర్లే. అండ్ ఎందుకంటే బేబీకి ఏ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఏం లేకోకుండా. అండ్ ఇతను చూడండి గాయస్, ఇతని టాలెంట్ను ఖచ్చితంగా గ్రేట్ అని చెప్పాల్సిందే. ఎందుకంటే ఇతను చూడండి అంటే అంత చిన్న బాబు జస్ట్ వన్ డేనే పుట్టి అండ్ కరెక్ట్గా వన్ డే కాలేదు. అండ్ అంటే ఈవినింగ్ పుట్టాడు, మరుసటి రోజు మార్నింగ్ వచ్చాడు బ్లడ్ కోసం టెస్టింగ్ కోసం. అండ్ ఒకవల్ల బాబు చూడండి చెయ్యి ఇలా పట్టుతోనే ఇంకా బాబు అయితే మామూలుగా లేదు, ఏడుస్తున్నాడు ఫుల్గా. అండ్ ఇంకా ఇతను చూడండి నీడిల్ అయితే గాయస్ చాలా అంటే చాలా ఎంత బాగా పెట్టాడంటే అండ్ నేనే షాక్ అయిపోయా. అది కూడా నరాలు అయితే అస్సలు దొరకట్లేదు. ఎంత అంటే చిన్న పిల్లలకి దారం, మన దారం ఉంటుంది కదా అంతే ఉంటుంది, కానీ ఆ దారంలోనే కరెక్ట్గా నీడిల్ అయితే ఇతనైతే దింపాడు. అండ్ ఇతని టాలెంట్ను ఖచ్చితంగా గ్రేట్ అని చెప్పాల్సిందే. అంత చిన్న పిల్లవానికి నీడిల్ పెట్టడం అంటే మామూలు విషయం కాదు. అండ్ మనమే పెద్దవాళ్ళం, అంత పెద్ద నరాలు ఉన్నా కూడా డాక్టర్స్ ఒక్కొక్కసారి మనకు మిస్ చేస్తుంటారు, కానీ ఇతను పర్ఫెక్ట్గా పెట్టేసి అండ్ అలా కొంచెం ప్రెజర్ చేస్తుంటే చూడండి అండ్ ఆ బ్లడ్ అనేది చిన్నగా చుక్కలు చుక్కలు అయితే ఆ యొక్క గ్లాస్లోకి అయితే వస్తుంది. అండ్ నేనైతే అన్న చాలన్నా చాలన్నా అని కూడా అంటున్నా, ఎందుకంటే మళ్ళీ బ్లడ్ ఎక్కువ అవుతే ప్రాబ్లం అని. అండ్ అతనైతే చెప్పాడు, బ్రదర్ ఇక్కడ మనకు బ్లడ్ కరెక్ట్గా మేమైతే తీసుకోవాలి, ఒకవేళ తక్కువ వస్తే మళ్ళీ వచ్చి మళ్ళీ సేమ్ ఇలానే చేయాలి, అప్పుడు ఇంకా ప్రాబ్లం కదా అంటే ఓకే అన్న ఇంకా మీకు కావాల్సినంత మీరైతే తీసుకోండి, ఎందుకంటే ప్రాబ్లం లేకోకుండా అని. మళ్ళీ మళ్ళీ ఇలా చేయాలంటే సో ఎవరికైనా ప్రాబ్లం కదా. అండ్ మొత్తానికి తను చూడండి టాలెంట్ అబ్బా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఒక్కటేసరికి అది అంత చిన్న నరంలో మొత్తానికైతే బ్లడ్ అయితే తీసుకున్నాడు. ఇతని టాలెంట్ని గ్రేట్ అని చెప్పాల్సిందే. అండ్ ఇంకా బాబు అయితే ఒక వల్ల ఏడుస్తున్నాడు, అంటే ఫస్ట్ నీడిల్ నింపినప్పుడు ఏడుస్తున్నాడు, కానీ కొంచెం గట్టి వ్యక్తి అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అలా ఉంటుంది మనతోటి. సో చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాడు మావాడు. అండ్ మొత్తానికి వచ్చేసి ఇంక ఇతను వచ్చేసి బ్లడ్ అయితే మొత్తానికి అయితే తీసుకున్నాడు గాయస్. అయితే చాలా అంటే చాలా బాధపడ్డాడు అండ్ చాలా కొంచెం పెయినే ఉంటుంది, ఇంకా మనమే నీడిల్ పెడితే మామూలు విషయం కాదు కదా. అండ్ ఫైనల్గా మొత్తానికైతే బ్లడ్ అంతా కంప్లీట్ అయిపోయింది, సక్సెస్ఫుల్గా తీసుకున్నాడు. ఇంకా ఏడుస్తుంటే మేము పాల బుడ్డ అయితే పెట్టేశాము. అండ్ బ్లడ్ రిపోర్ట్ అయితే వచ్చింది గాయస్. నెక్స్ట్ డే వచ్చేసి బాబుకి అయితే జాండీస్ అనేది ఒక చిన్న ప్రాబ్లం అయితే క్రియేట్ అయిపోయింది. సో ఆ జాండీస్ పోనీకి అయితే వాళ్ళైతే లైట్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఈ లైట్ల కింద పెట్టమని.
అండ్ మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే చెప్పారు. ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఇలానే పెడితే ఆ జాండీస్ అనేవి మనకు బాబు మేబీ క్లియర్ అయిపోతాయని చెప్పారు. అండ్ మళ్ళీ దీనిని అయితే నేను సపరేట్గా పెట్టించాను బాబుకి. అండ్ ఫైనల్లీ నెక్స్ట్ డే వచ్చేసి బాబుకు అంత జాండీస్ కూడా క్లియర్ అయిపోయాయి అండ్ ప్రాబ్లం అయితే ఏం లేదని చెప్పారు. అండ్ ఇంకా ఫైనల్లీ ఇంకా అమ్మ కొడుకులు ఇద్దరు అయితే ఒక్కటైపోయారు. అండ్ వాళ్ళ అమ్మ వచ్చేసి పక్కన బుడ్డి పాలు అయితే కలుపుతుంది. అండ్ ఇప్పుడు చూడండి మను ఫేస్లో హ్యాపీ. అండ్ ఫైనల్గా ఇంకా మొత్తానికి మమ్మల్ని అయితే డిశ్చార్జ్ అయితే చేశారు గాయస్. ఇంకా మరదల పిల్ల అనేది ఒకటి ఉంటుంది కదా మనకు. అండ్ మొత్తానికి the grand welcome అని ఇంటికి అయితే వెల్కమ్తో పలుకుతుంది. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం అన్ని నేను వచ్చేసరికి మొత్తం అన్ని ఫ్లవర్స్ అన్ని తీసుకొని వచ్చారు. అండ్ ఇక్కడ ఇంకా మను అయితే రాబోతుంది ఆటోలో. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ముందే వచ్చేసాను ఎందుకంటే ఇక్కడ welcome అలా ఉంటుందని. సో మొత్తానికైతే వచ్చేసాము. ఇంకా ఆటోలోంచి డిశ్చార్జ్ అయితే తీసుకొని ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు మను పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే అక్కడ నేను పట్టుకోవాల్సిన సిచ్యువేషన్లో మా మామ అయితే పట్టుకున్నాడు. ఎందుకంటే నేను వీడియో తీస్తున్నా, I'm sorry. So మొత్తానికి వచ్చేసి మను అయితే కిందికి వచ్చేసింది. అండ్ ఫైనల్గా మా అత్తమ్మ వచ్చేసి ఎర్ర నీళ్ళు ఇంకా మామూలుగా ఇంట్లోకి వస్తే తీస్తారు కదా.
Please subscribe.
అండ్ ఇద్దరం అయితే ఉన్నాము, ఇద్దరికి మాకైతే జిట్టి అయితే తీసేసింది. ఎవరి జిట్టి తగలొద్దని ఎర్ర నీళ్ళు అయితే తీస్తారు కదా.
Roster F X.
అండ్ ఇంటికి వచ్చే స్టార్టింగ్లో అలా అయితే మొత్తానికైతే ఒక ప్రాసెస్ ఇది కూడా. అండ్ మొత్తానికైతే అలా తీసేసి గాయస్ ఫైనల్లీ ఇంకా మమ్మల్ని అయితే ఇంట్లోకి అయితే welcome అయితే పలుకుతున్నారు. అండ్ ఇద్దరం పోయి ఇప్పుడు ముగ్గురం అయ్యామన్నమాట. అండ్ బాబుకి అలాగే మనుకి అయితే పెట్టేసి ఇంకా ఎర్ర నీళ్ళు అయితే ఒక సైడ్ అయితే పోసేస్తాం మా సైడు. అండ్ మీ సైడ్ ఎలా చేస్తారో నాకైతే తెలియదు, మేబీ మీకు తెలిసింటే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. ఓకే, సో ఫైనల్లీ ఇంకా మరదల పిల్ల వచ్చేసి ఇంకా రాండని మొత్తానికైతే ఇంట్లోకైతే welcome అయితే పలుకుతుంది. ఈలోపు వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఇంకా జిట్టి తీయాలి కదా టెంకాయ కూడా సేమ్ అలానే మనుకు అండ్ నాకు బాబుకు ముగ్గురికి కలిపి అండ్ ఇంకా టెంకాయ తీసుకొని మొత్తం అంతా కూడా జిట్టి అయితే తీశాడు. జిట్టి తీసి and back side front side మొత్తం అంతా తీస్తున్నాడు. అండ్ అలా తీసిన తర్వాత ఇంకా మనం అది మా సాంప్రదాయం గాయస్, ఎందుకంటే కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా కూడా జిట్టి తగలదు దేవుడా అని చెప్పి టెంకాయ అయితే కొడతాం. అండ్ మనుకు మళ్ళీ టెంకాయ తగులుతుందేమో అని చెప్పి సో ఉండు అని చెప్పి మా మామను కొంచెం బ్యాక్ సైడ్ అయితే మనుని అయితే తీసుకొచ్చాను, ఎందుకంటే బాబు ఉన్నాడు అండ్ మనుకు మళ్ళీ ప్రాబ్లం కాకోకుండా. అండ్ ఫైనల్గా ఇంకా టెంకాయ అయితే మా మామ గట్టిగా కొట్టాడు, టెంకాయ కూడా చాలా బాగా పగిలింది. అండ్ ఫైనల్గా ఇంకా ఇంట్లోకైతే గ్రాండ్ welcome అయితే పిలిచారు మమ్మల్ని. అండ్ మను హ్యాపీనెస్ చూడండి ఎంత బాగా అంటే అంత బాగుంది. ఇంకా బామర్ది అనేవాడు ఇంకొకడు ఉంటాడు కదా, సో బామర్ది కూడా ఒక మంచి బుక్కే పట్టుకొని మాకు సర్ప్రైజ్ చేయనీకే అండ్ welcome పలికినందుకు ఒక బుక్కే అయితే తీసుకొని వచ్చాడు. అండ్ మనుకు చేతిలో పిల్లోడున్నాడు. అండ్ ఎలా పట్టుకుందో చూడండి, వాళ్ళ అమ్మ వచ్చేసి చిన్నగా అమ్మ చాలా జాగ్రత్తగా ఎక్క అని చెప్పి మొత్తానికైతే మనునైతే ఇంట్లోకైతే గ్రాండ్ welcome అయితే పలికారు గాయస్. అండ్ ఫైనల్లీ ఇంకా మను అయితే ఇంట్లో అయితే పెడుతుంది ఇంకా కాలు. అండ్ వాళ్ళైతే ఇంకా కుడి కాలు పెట్టమంటుండ్రు. అండ్ ఇంకా బామర్ది అనేవాడు అక్కడ వచ్చేసి ఇంకా బుక్ అయితే ఇస్తున్నాడు. మను చూడండి బాబును పట్టుకొని కూడా కక్కుర్తి మళ్ళీ బుక్కేకి. ఓకే, సో ఫైనల్లీ అది కూడా వదలొద్దని చెప్పి అది కూడా పట్టుకొని అండ్ స్లిప్పర్స్ అక్కడ సైడ్ పెట్టేసి ఇంట్లోకైతే గ్రాండ్ welcome పలికారు. అండ్ కింద మొత్తం అన్ని ఫ్లవర్స్ వేశారు. అండ్ మరదల పిల్ల అంటే మినిమం అట్లా ఉంటుంది మరి. ఓకే, సో ఫైనల్గా ఇంట్లోకైతే తీసుకొని వచ్చాం. ఇంకా మొత్తం అంతా కూడా సెటిల్మెంట్ మొత్తం ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చెప్పాలంటే హ్యాపీగా ఇంటికైతే చేరుకున్నాం గాయస్. అండ్ ఈలోపు మరదల పిల్ల అండ్ బామర్ది వచ్చేసి ఇంకా welcome గ్రాండ్గా పలికారు కదా. అండ్ మొత్తానికైతే ఒక కేక్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అయితే చేశారు. ఆ కేక్ మీద పేరు చూస్తే మీరే షాక్ అయిపోతారు. అండ్ నేనే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ చూడండి, welcome Kannayya అని చెప్పి ఒక స్వీట్ నేమ్ అయితే వీళ్ళే క్రియేట్ అయితే చేసుకున్నారు వాళ్ళంతకు వాళ్ళు వచ్చేసి. ఇంకా బామర్ది అంటే ఒక బొక్కే అండ్ కేక్ అయితే వీళ్ళిద్దరు కూడా తీసుకొని వచ్చేసి చాలా గ్రాండ్ welcome అయితే పలికారు. అండ్ మొత్తానికైతే ఇంకా బాబుని కట్ చేయమని చెప్పారు, ఎందుకంటే ఇంకా కట్ చేసే అంత స్టామినా అయితే రాలేదు కదా. అండ్ వెయిట్ చేయండి అని చెప్పి ఇంకా అమ్మ చేత అయితే మొత్తానికి అయితే కేక్ అయితే కట్టింగ్ అయితే చేయబోతున్నా. అండ్ ఇంకా మను వచ్చేసి హ్యాపీగా మొత్తానికి గ్రాండ్ welcome బాబుకి అయితే ఇస్తుంది, కానీ బుక్కి తీసుకోలేడు కదా బాబు. అండ్ ఇంకా మనునైతే తీసుకుంటుంది. అండ్ ఫైనల్గా మొత్తానికి అయితే కేక్ అయితే కటింగ్ చేసి అండ్ రీతుకు అంటే రీతు అంటే ఇంకా అందరికీ తెలిసిందే, మన లాస్ట్ ఫ్రాంక్ వీడియోలలో వచ్చేసింది కనుక మరదల పిల్ల. అండ్ ఇంకా సరేలే అని చెప్పి ఇంకా మను వచ్చేసి ఫైనల్లీ కేక్ ముక్క అయితే తీసుకొని అండ్ మొత్తానికి రీతుకే ఫస్ట్ ఐటమ్ అయితే చేసింది. కాకపోతే అందులో ఒక సంథింగ్ జరిగింది. అండ్ గైస్ మొత్తానికి అలా మా జర్నీ అయితే జరిగిపోయింది అండ్ చాలా బాగా జరిగింది.